VTV Telangana news.
సరూర్నగర్ హుడా కాంప్లెక్స్ లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ ఎస్ఎస్సిలో మార్కుల ప్రభంజనం సృష్టించింది. ఇరవై ఐదేళ్ల క్రితం స్థాపించిన లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ సరూర్ నగర్ బ్రాంచీలో ఎస్ఎస్సి ఫలితాల్లో వేలాది మంది విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందారు. ఆ విద్యార్థులు ప్రపంచ దేశాలలో ఉన్నతమైన స్థాయిలో ఉన్నందుకు గర్వపడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకి గాను పదో తరగతిలో విద్యార్థిని శ్రీజారెడ్డి ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో తెలంగాణ రాష్ట్రంలో మూడవ స్థానంలో నిలిచింది. అదేవిధంగా ఎస్ లక్ష్మీ భవానీ ఐదు వందల ఎనభై ఏడు మార్కులు, ఎస్ సాస్య ఐదు వందల ఎనభై మూడు మార్కులు, ఏ జాహ్నవి ఐదు వందల ఎనభై ఒకటి, ఆర్ అక్షయ ఐదు వందల ఎనభై మార్కులు, జి గాయత్రీదేవి ఐదు వందల అరవై మార్కులు సాధించారు. పాఠశాలకి వంద శాతం ఉత్తీర్ణత లభించింది. ఈ సందర్భంగా పాఠశాల ఫౌండర్ చైర్మన్ కడారి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పాఠశాలకు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ఉత్తమమైన ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించిన విద్యార్థిని శ్రీజారెడ్డికి, అదే స్థాయిలో ఉన్నతమైన మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. గత ఇరవై ఐదేళ్ల నుండి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ సరూర్ నగర్, కర్మన్ఘాట్, బడంగ్పేట్ బ్రాంచీలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మానవతా విలువలు కలిగినటువంటి విద్యను బోధిస్తూ సమాజంలో ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దడానికి, వారి బంగారు భవిష్యత్తుకు చక్కటి మార్గాన్ని సూచించడానికి టెక్నాలజీకి అనుగుణంగా ఉన్నతమైన శిక్షను అందిస్తూ వారి వ్యక్తిత్వ వికాసానికి పెంపొందిస్తూ విద్యార్థులను తీర్చిదిద్దడం జరుగుతుందని అన్నారు. అనంతరం మేనేజింగ్ డైరెక్టర్ కడారి మాధవి మాట్లాడుతూ, ఈ ఫలితాలు ఈ విధంగా రావడం చాలా హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోరారు. ఉత్తీర్ణత సాధించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. తదనంతరము academy chief executive director Padmaja Reddy మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో మూడవ ర్యాంకు సాధించినందుకు శ్రీజారెడ్డికి అభినందనలు తెలిపారు. మిగతా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు, తమ పిల్లలను ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, అంకిత భావంతో విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు. తర్వాత విద్యార్థిని శ్రీజారెడ్డి మాట్లాడుతూ, తనను మా తల్లిదండ్రులు ఉన్నతమైన భావాలు కలిగినటువంటి పాఠశాలలో నర్సరీ నుండి పదో తరగతి వరకు చదివించినందుకు గాను ఈ ఉత్తమమైనటువంటి ఫలితం నాకు లభించిందని, భవిష్యత్తుకు నా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు సహకరించిందని పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంటర్మీడియట్లో ఎంసెట్లో మంచి మార్కులు సాధించి సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని సాధించాలనేది తన అభిలాష అని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కడారి చంద్రశేఖర్ రెడ్డి, founder chairman, Lotus Lab Group of Institutions, Saroor Nagar, Karmanghat, Badangpet. S S C two thousand twenty five రిజల్ట్లో శ్రీజారెడ్డి ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో ఒక మంచి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలోనే మూడవ ర్యాంకు సాధించడం అనేది హర్షణీయము, మా అందరికీ చాలా సంతోషదాయకము. ఈ యొక్క ఫలితాలు ఆ శ్రీజనే కాకుండా ఆమెతో పాటు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరూ కూడా అత్యుత్తమైన ఫలితాలని పొందారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్స్ ఇరవై ఐదు బ్యాచీలు ఎస్ఎస్సిని కంప్లీట్ చేసుకుని, ఈ ఇన్స్టిట్యూషన్లో సామాజిక స్పృహ కలిగిన విద్యార్థులు, సామాజిక ఒక మంచి భారతీయ సంస్కృతిని ఉట్టిపట్టేటట్టుగా ఈ రోజున యావత్ భారతదేశమే కాదు, ప్రపంచంలో మా పిల్లలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. మా యొక్క విజన్, మిషన్ ఏంటంటే, ఈరోజు స్కూల్లో ఒక తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చేటట్టుగా, వాళ్ళ యొక్క సమాజానికి ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే మంచి భావి భారత పౌరులని మేము అందిస్తున్నాము. దీనికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా ఉపాధ్యాయ బృందం, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది మాకు వెన్నంటి ఉండి సహకరిస్తూ మాకు ఉత్తేజాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా రానున్న కాలంలో కూడా మంచి, ఇంతకంటే అత్యుత్తమైన ఫలితాలను మేము అందియడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. తల్లిదండ్రులందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, మీ పిల్లలు లోటస్ ల్యాబ్ ఒడిలో, అమ్మ ఒడిలో ఎంత క్షేమమో, మీ పిల్లలు కూడా మా విద్యా సంస్థల్లో క్షేమంగా ఉంటూ, చక్కని ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికపరమైన విద్యని, తర్వాత హోలిస్టిక్ ఎడ్యుకేషన్ని వాళ్ళ పిల్లలు అందించడానికి అహర్నిశలు మేము కష్టపడుతున్నాము. దానికి మీరు గుర్తెరిగి ఒక భ్రమలకు లోనవ్వకుండా, ఏదో ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, సిబిఎస్ఈ బేస్డ్ స్కూల్స్ అని మీరు అలా వెళ్ళకుండా, ఒక అండర్ ఏబుల్ మేనేజ్మెంట్లో మీ పిల్లల్ని మా ఒడిలో పెట్టినప్పుడు ఖచ్చితంగా మీ విలువైన పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలి అనే విషయంలో మీ వంతు సహకారం తీసుకుంటూ, మా యొక్క టీచర్ల యొక్క సహకారం తీసుకుంటూ, ఒక విలువైన, అత్యుత్తమైన విలువలు కలిగిన పౌరులని భారతదేశానికి అందించడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. విశ్వసించండి, నమ్మండి, మా మా మాతో పాటు వెన్నంటి ముందుకెళ్ళండి. ముందు ముందు మమ్మల్ని అందరినీ సహకరిస్తూ మా యొక్క ఉత్తేజాన్ని కలిగించి తీసుకెళ్తారని భావిస్తూ, ఈ చక్కని ఫలితాలను అందించినటువంటి ఈ ఆ, విద్యార్థిని విద్యార్థులకు కూడా వాళ్ళ శ్రమకు తగిన ఫలితం లభించిందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Hello everyone, this is Padmaja Reddy, Chief Academic Advisor of Lotus Lab Group of Schools, Saroornagar, Karmanghat and Badangpet. So today we are proudly announcing that our student Baby Srija Reddy, who secured five hundred ninety-four marks in State Board Examinations Telangana twenty twenty-five result. Not only Srija Reddy, uh, there are many more students who have achieved five eighty, five eighty-one, five eighty-three, five eighty-seven marks in these board examinations. We have almost fourteen ten on ten G P As in both the branches. So not only that, even if you can see the subject averages also, we consistently maintain that every subject will be having eighty percent of subject average. So this is not a new success for us, and we are we are consistently working and we are making a very good programs for the tenth standard students. Exclusively, the student will be having a regular analysis for those achievement, and whenever they get the, they write the examinations, we analyze the student and we just make them understand where they have committed the mistakes, and we rectify those mistakes consistently, and we have given a very good support to the student. So for this success, not only the student, the student behind this success, my teachers are there, my parents are there, my management is there here. So we thank each and every one. We thank the parent to support, we thank the uh, teachers to support, our principals, those who have worked consistently for this success. So I thank each and every one for this wonderful support and for this wonderful, wonderful uh, result. Thank you very much.
I am Srija Reddy from Lotus Lab Public School, Kothapet branch. Today I have secured state third rank eh, by getting five ninety-four marks in tenth class Telangana State S S C Board examinations. Today I would like to express my heartfelt gratitude to the entire school management and the teachers for their dedication, support and guidance to providing this quality education. Uh, detailed planning, guest lectures and analyzation meetings after each and every examination helped me to rectify my mistakes. And these programs helped me a lot to secure the state rank. I am studying here from nursery onwards and completed my tenth grade by getting a good rank. And my the school management helped us all to get this good ranks. Now, my sincere thanks to each and everyone, teachers, my parents and the school management for getting this good rank and supporting me. Thank you.